Welcome to KH9 news. Telangana irrigation project చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించిన ఖమ్మం జిల్లాకు చెందిన మాజీ డీసీసీబీ చైర్మన్ మువ్వా విజయ్ బాబును ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య, డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్, డీసీసీబీ డైరెక్టర్ జడగం కోటేశ్వరరావు అభినందించారు.
హైదరాబాద్లో జరిగిన ప్రత్యేక అభినందన కార్యక్రమంలో పాల్గొనడానికి కామేపల్లి మండలం నుండి దాదాపుగా 100 మందికి పైగా పార్టీ నాయకులు, కార్యకర్తలు వాహనాల్లోకి వెళ్లి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మల్లిబాబు మాట్లాడుతూ డీసీసీబీ చైర్మన్ గా బ్యాంకు అభివృద్ధికి ఎంతో సేవలు చేశారని, గత సార్వత్రిక ఎన్నికల్లో ఇల్లందు నియోజకవర్గ ఇన్ఛార్జిగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేశారని, ఏ పార్టీలో ఉన్నా క్రమశిక్షణ గల కార్యకర్తలా పనిచేసేవారని కొనియాడారు. మువ్వా విజయబాబుకు చైర్మన్ పదవి రావడానికి సహకరించి బాధ్యతలు అప్పగించిన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కకి, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావుకి మరియు రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు ఏపూరి మహేందర్, షేక్ ఫతే మహమ్మద్, పులిగండ్ల మాధవరావు, తోటకూరి శివయ్య, కొమ్మినేపల్లి మాజీ సర్పంచ్ బానోతు నరసింహ నాయక్, మేకపోతుల మహేష్, చల్లా రామకృష్ణ, బండి ఉపేందర్, బద్దల శేఖర్, బండి లక్ష్మీ నర్సు, జలగం శ్రీను తదితరులు పాల్గొన్నారు.